ఎటువంటి మసాలాలు, సాసులు లేకుండా ఇవాళ మా అమ్మ అయితే మా కోసం ఇప్పి తయారు చేసేసిందనమాట. పక్కా అసలు విలేజ్ స్టైల్‌లో చేసేసింది మా మదరు. ఈ ఫోన్‌లొచ్చిన తర్వాత నుంచి చాలామంది చాలా అప్‌గ్రేడ్ అయ్యారు. మా మదర్ అయితే 2, 3 మంత్స్ నుంచే మొబైల్ యూజ్ చేస్తున్నారు. ఈలోగానే యూట్యూబ్‌లో చూసి చాలా వంటలే నేర్చుకుంది. అస్సలు ఇంత టేస్టీగా ఇప్పి చేస్తుందని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. ఫస్ట్ అయితే ఆ ఇప్పిని నార్మల్‌గా హాట్ వాటర్‌లో బాయిల్ చేసేసి పక్కన పెట్టేసింది. తర్వాత ఆ ఎంప్టీ ప్యాన్‌లో వచ్చేసి వాటర్ ఏసేసి ఆనియన్ ఏసిందనమాట. ఓన్లీ 1 ఆనియనే ఏసింది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో కూడా ఏసింది. ఆ టమాటో కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కారం ఏసింది. పసుపు ఏయలేదు. జస్ట్ సాల్ట్ అండ్ కారం ఏసేసింది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి ఎగ్స్ కొట్టేసిందనమాట. ఎగ్స్ కొట్టేసి ఆ ఎగ్స్‌లోకి సరిపడా మళ్ళీ ఉప్పేసేసింది. ఉప్పేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్ కూడా ఆయిల్‌లో కొంచెం కుక్ అయిన తర్వాత ముందే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా! అదైతే అందులో యాడ్ చేసేసిందనమాట. మా మదరు ఇంత టేస్టీగా చేస్తారని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మా పిల్లలు చెప్తూ ఉన్నారనమాట. మా అమ్మ భలే చేస్తది, ఇప్పి భలే చేస్తదని. నేను అస్సలు నమ్మలేదు. నార్మల్‌గా ఆయిల్‌లో ఫ్రై చేసి ఏసేస్తదేమోలే అనుకున్నాను. కానీ ఇలా స్టెప్ బై స్టెప్ ఇంత పర్ఫెక్ట్‌గా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఫస్ట్ నేను నార్మల్‌గా అయితే ఇప్పి, మ్యాగీలు ఇలాంటివి తినననమాట. కానీ మా మదర్ తిను, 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 తినని కొంచెం ఏసిచ్చారు ప్లేట్‌లో. ఎంత టేస్టీగా ఉందంటే అసలు స్టిక్కీ స్టిక్కీనెస్సే లేదనమాట. అంతా ఒకదానికొకటి అంటుకోకుండా చాలా క్లియర్‌గా అయితే వచ్చింది. అసలు నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. ఈ మసాలాలో కూడా ఫస్ట్ కొంచెం ఏసి అది బాగా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక సగం తీసేసింది. ఇట్లాగా 3 స్టెప్స్‌లో ఏసిందనమాట మసాలా కూడా. అంతా ఒకేసారి ఏసేస్తే అది ఒకే చోట ఉండిపోతుంది అని కొంచెం కొంచెంగా వేసుకుంటూ, కలుపుకుంటూ వేసింది. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంది. టెక్స్చర్ కూడా చూడ్డానికి విడివిడిగా వచ్చేసాయి అన్నీ. ఒకదానికొకటి అంటుకోలేదు. విడివిడిగా వచ్చి చాలా బాగుందనమాట. అసలు ఎటువంటి సాస్‌లు, మసాలాలు లేకుండా ఈ టేస్ట్ వచ్చింది అంటే అసలు ఎవ్వరు నమ్మరు. నేను చేసేటప్పుడు అనుకున్నాను ఇది అంత టేస్ట్‌గా ఏమి ఉండదులే అనుకున్నాను. కానీ మార్వలెస్ వచ్చిందసలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మసాలాలు ఎక్కువ వేసేస్తే పిల్లలకి ఆరోగ్యం కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది కదా! అందుకనే ఎటువంటి మసాలా లేకుండా ఇట్లా ప్లెయిన్‌లో చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.